అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనకు వెనకాల కనిపిస్తున్న ఈ రైతు కూలీలు ఆ, వాళ్ళ సొంత పొలంలో అంటే సొంత చిలకలో మిరపనారు అయితే పెడుతున్నారు. సో ఈ మిరపనారు ఆ, ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళు సాగు చేసి, ఇప్పుడు ఏ విధంగా పెడుతున్నారు ఏందని చెప్పేసి కంప్లీట్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్న ఇగో ఈ అవ్వ చిలకల్లోనే ఈరోజు మిరపనారు అయితే పెడుతున్నారు. అమ్మ నమస్తే.
నమస్తే.
ఇక అమ్మకైతే మైక్ ఇచ్చి అయితే అసలు ఏ విధంగా పెడుతున్నారు ఏందనేది మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి డీటెయిల్స్ అమ్మని అడిగి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మిరపనారు ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు నారు పోసి?
అప్పుడు మీనా దస్ దాడ ఎక్కువనిగా ఏం కేరినా నెల పది రోజులు అవుతుంది.
నెల పది రోజులు అవుతుందా?
అవుతుంది.
ఆహా, ఏం ఏ రకం పెట్టిర్రు?
ఎస్ఎస్ మీనిగా
ఎస్ఎస్విన్
భవానీ అనుకోగా, ఎస్ఎస్బిని భవానీ భవానీ.
ఎస్ఎస్విన్ భవానీ రెండు కలిపి పెట్టినారా? ఆహా, ఏ- ఇప్పుడు ఎంత ఎన్ని ఒక ఇప్పుడు మీరు ఎన్ని గుంటలకు ఈ మిరపనారు పెడుతున్నారు?
ఇప్పుడా ఇరవై గుంటలకు పెడుతున్నా.
ఆ, ఇరవై గుంటలకు పెడుతున్నారు. సో ఎన్ని ప్యాకెట్లు పోసినారు?
మేమా తుద్ది ప్యాకెట్ ఇంకా మూడు మూడు వేల ఐదు వందలది కొనుక్కొచ్చినాం.
ఆ, ఒక్క ప్యాకెట్ అది కేజీ లాగా ఉంటుందా, ఎట్లుంటుంది?
మాది సరు కేజీ లాగా అది ప్యాకెట్ ఉంటుంది, గింతే ఉంటుంది అందులో, గింత గింజలే.
అంతేనా? ఆహా, ఒక్క ప్యాకెట్ మూడు వేల ఐదు వందలా?
ఒక ప్యాకెట్ ఏడు వందలు.
ఒక ప్యాకెట్ ఏడు వందలు. మీ మీరు మూడు వేల ఐదు వందలు కలిపి తీసుకొచ్చినారు మొత్తం అన్ని కలిపి.
కాదు, ఇగో మా నార తొమ్మిది ప్యాకెట్ తెచ్చినాం మేము.
ఆ,
అయితే మాది సరిపోలే,
ఆ,
ఇంకా కొనుక్కొచ్చినాం నారు
ఆహా, ఇప్పుడు మీరు తొమ్మిది ప్యాకెట్లు కాకుండా మిగతా నారు కూడా కొనుక్కొచ్చినారు.
కొనుక్కొచ్చినాం.
ఆహా, తొమ్మిది ప్యాకెట్లకు ఎంత అయింది?
ఎంత అయింది అయితే ఏడు వందల ఏడు వందలకి ఒక ప్యాకెట్,
ఏడు వందల రూపాయలు ఒక ప్యాకెట్. ఓకే ఓకే, తొమ్మిది ప్యాకెట్లకు.
తొమ్మిది ప్యాకెట్లకు కతరా హజార్
సో ఇప్పుడు నారు ఎట్లుంది, మంచిగుందా, బాగుందా?
ఏడు వేలుగా ఆరు వేల నాలుగు వందలు అయింది తొమ్మిది ప్యాకెట్కు.
ఉమ్. ఆహా.
మళ్ళీ ఇప్పుడు నారుకేం మూడు వేల ఐదు వందలు అయింది.
ఆ, అంటే సరిపోవట్లేదు మీకు.
సరిపోలే, సరిపోతలేదు.
ఆ, మామూలుగా మామూలుగా ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
ఎకరానికి పది పన్నెండు ప్యాకెట్ కాదు, ఇది మంచిగా వస్తే పడుతుంది, లేకపోతే పదిహేను ప్యాకెట్ పదహారు ప్యాకెట్ దాకా తెస్తాను,
ఆహా, పదిహేను నుంచి పదహారు ప్యాకెట్లు అయితే ఖచ్చితంగా పడుతుంది ఎకరానికి.
ఖచ్చితంగా పడుతుంది.
మీకు అంటే ఇప్పుడు తెలిసి తెచ్చిరా తొమ్మిది ప్యాకెట్లు, తెలియక తెచ్చినారా?
తెలిసే తెచ్చినాం,
తెలిసే తెచ్చినాం.
సరిపోతాయని తెచ్చుకున్నారు.
సరిపోతాయని తెచ్చుకుంటే ఒకవేళ సరిపోతా, లేకుంటే కొనుక్కొచ్చి కూడా ఇస్తున్నాం.
వేస్తున్నాం.
ఆహా.
ఆ నారు కొంచెం అది మొలిచినప్పుడు చచ్చిపోతుంది, పురుగులు తింటున్నాయి, అది తక్కువ పడుతుంది అని మన పేరు కాడ కొనుక్కొచ్చైనా ఇస్తున్నాం.
పోతుంది, పురుగులు తింటున్నాయి.
అవి ఇరవై గుంటలకు ఎంతమంది ఈ రోజు మిరపనారు పెడుతున్నారు?
ఇరవై ఇరవై గుంటలకు ముగ్గురు నలుగురు పెట్టొచ్చు, కానీ ఇక మేము కూలోళ్ళు రాక మేము ఇంట్లోనే
పెట్టు
ఇంట్లో పెట్టుకుంటున్నారు.
పెడుతున్నాం.
ఇంట్లో పెట్టుకుంటున్నాం.
ఆ ఇంట్లోనే పెట్టుకుంటాం.
కూలోళ్ళు దొరకలేరు ఇప్పుడు.
ఇప్పుడు ఈ తాడేంది చెప్పు, ఈ తాడు ఇట్లా పెట్టినారు కదా.
ఈ తాడంటే ఇప్పుడు మనకు వర్షం పడ్డది కదా, వర్షం పడితే మనకు అదనీయలే, మనం అది గుంటకతోటి తాళ్ళు గుంజ మనం సాలు
ఆ.
సాలు తీయలే.
గుంజక ఆ సాలు బరాబర్ అయి తాడు కట్టి మేము వేస్తున్నాం అన్నట్టు.
ఆహా. తాడు సాయంతో ఇప్పుడు వంకలు వంకలు పోకుండా సాయిగా పెట్టుకోవడానికి వీలు ఉంటది
మనం ఇప్పుడు ఎట్లా
సాగా పెడుతున్నాం, వీలు ఉంటుంది.
అన్నట్టు.
వీలు ఉంటుందని మన మనకు దున్నినా ఏదైనా మన వీలు ఉంటుందని.
ఇప్పుడు ఈ చెట్టుకు ఇప్పుడు చెట్టుకు చెట్టుకు ఎంత దూరం ఉన్నది? ఇప్పుడు మొక్కకు ఇప్పుడు మొక్కకు మొక్కకు ఎంత దూరం?
ఆ చెట్టుకు చెట్టుకు పీట్ పీట్నర ఉంటుంది.
పీటన్నర
ఫీట్న్నర ఉంటది.
పీట్నర పీట్ ఇటు అటు పీట్నర ఉంటుంది.
ఆ ఇటు సాలుకు సాలు
ఉంటుంది.
సాలుకు సాలు రెండు మూడు పీట్లు ఉంటుంది కావచ్చు.
మూడు ఫీట్లు రెండు ఫీట్లు ఉంటది,
రెండు ఫీట్లు, రెండు ఫీట్లు.
రెండు పీట్లు ఉంటుంది, రెండు పీట్లు ఉంటుంది.
రెండు ఫీట్లు ఉంటది. ఇప్పుడు మొక్కకు మొక్కకు పీటు, సాలుకు
సాలుకు
చాలు
సాలుకు రెండు ఫీట్ల వెడల్పుతోనే
రెండు పీట్లు
ఏడు
చేస్తున్నారు.
చేస్తున్నాం.
చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు పెట్టిన పంట ఎన్ని రోజులకు మనకు క్రాప్ వస్తుంది?
ఇదా ఇంకో రెండు నెలకు నెలకు వస్తుంది ఇది క్రాప్.
వస్తుంది కాపు రెండు నెలలకు.
మన జనవరి వరకు తెంపొచ్చు. ఇంకా నెల పది
ఇప్పుడు ఈ మిర్చి రకం ఏంటిది? ఏం మిర్చి రకం ఇది? తేజానా లేకపోతే
కూర్చోగాయ్.
తేజ ఇది భవానీ,
తేజానా?
తేజే
యశస్విని భవానీ
భవానీ యశస్విని, ఇది మీ తేజానా? ఇది మామూలుగా
తేజ, తేజ కాయలు, తేజ రకం
తేజ రకమే ఇది.
ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ పంట సాగు చేసినారా?
చేసినాం మేము అప్పుడు.
చేసినాం,
ప్రతి సంవత్సరం చేస్తారా?
పత్తి చేస్తున్నాం.
చేస్తాం. ఓ
ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ ఉన్న భూమిలోనే చేస్తారా, ఇంకా ఎక్స్ట్రా ఏమైనా చేస్తారా?
ఎగస్ట్రా లేదు, ఈ ఉన్న భూమిలో చేస్తాం. మళ్ళీ కూరగాయలు కూడా పెడతాం మేము, కాయకూరలు కూడా పెడతాం.
కాయగూరలు కూడా పెడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఏదైతే భూమి చదును ఉన్నదో ఈ భూమి వరకు ఇరవై గుంటలు ఉంటది. ఈ ఇరవై గుంటల మందం ఈ రోజు వీళ్ళు మిరపనార అయితే పెడుతున్నారు. ఆ ప్రతి సంవత్సరం కూడా ఈ భూమిలోనే వాళ్ళు మిరప అనేది సాగు చేస్తారంట.
మిరప సాగు చేస్తాం, అన్ని కూరగాయలు తీరు పెడతాం మేము.
ఎట్లా ఇటు మీకు దిగుబడి ఎట్లున్నది ప్రతి
మాకు
ఇక దిగుబడి కూడా బాగానే వస్తుంది బాబు.
సంవత్సరం?
మంచిగా మంచిగా అలా చేస్తే కష్టం వస్తుంది.
మంత అంతా ఇప్పుడు వచ్చేది చలికాలం కదా.
ఎన్ని క్వింటాల వరకు వస్తుంది? ఎన్ని క్వింటాల వరకు వస్తుంది మీరు?
ఇప్పుడు ఇది చలికాలం కదా, అంతా ముడతా గిడతా వస్తుంది, మందులు గిట్లా బాగానే పడుతుంది, ఆ బాగానే దిగుబడి వస్తుంది.
ఆహా, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిర్చి?
ఆ చేస్తానా ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల కానుంచి ఎప్పటికీ
చేస్తాను ఎప్పటికి.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి.
పెడతానే ఉంటాం. మన చిలకలు కదా, మనం పెడతాం.
పోయిన పోయిన సంవత్సరం మీకు పెట్టుబడి బోను లాభం ఎంత వచ్చింది?
పెట్టి పెట్టుబడి ఎందుకు పెట్టుబడి ఎందుకు పో పోతలేదు
పెట్టుబడి పోని ఏం లాభం రాదు. ఏమైనా మంచిగా ఫస్ట్ కాపు మంచిగా వస్తేనే లాభం వస్తుంది, లేకుంటే ఇక నష్టమే ఉంటది.
పెట్టుబడి.
కానీ ఇక లాభం వస్తుంది, కొద్దిగా లాభం వస్తే రావాలని మనం వేసేది.
ఇక రోగాలు గిట్లా బూడిది రోగం,
ఉంటుంది. ఎంత వరకు ఉంటుంది? ఎంత వరకు మీకు లాభం ఉంటుంది అనేది కావాలి.
ఇక అంతా పోయి యాభై వేలు నలభై వేలు అంతే వస్తుంది మన రైతులకు.
ఒక నలభై నుంచి యాభై వేలు వస్తుంది.
నలభై నుంచి యాభై వస్తుంది.
కలుపు మీద కింద మందు అంతా పెట్టేవద్దా?
పెట్టుబడి ఎంత ఉంటుంది?
పెట్టుబడి ఎందుకు బాగానే తెలుగుతుంది.
పెట్టుబడి కూడా బాగానే ఉంటుంది, పై మందు ఉంటుంది.
మూడు రోజులకు నాలుగు రోజులకు మందు కొట్టాలి దీని మీద.
మందు కొట్టాలి. ఇప్పుడు పోయిన సంవత్సరం మీకు పెట్టుబడి ఎంత వచ్చింది?
పెట్టుబడి యా
పోయిన సంవత్సరం కూడా బాగానే వచ్చింది.
పెట్టుబడి యాభై వేలు పెట్టుబడి పెడితే మీకు ఒక నలభై నుంచి యాభై వేలు మళ్ళీ దిగుబడి వస్తుంది, మీకు
యాభై వేలు అయింది పెట్టుబడి.
దిగుబడి
లాభం
దిగుబడి వస్తుంది, లాభం
వస్తుంది,
అన్ని పోను.
అన్ని బోను.
ఇప్పుడు మీరు మిర్చి ఇక్కడే అమ్ముతారా లేకపోతే మార్కెట్కి తీసుకెళ్తారా?
మార్కెటే తీసుకుపోతాం.
మార్కెట్కి తీసుకెళ్తాం.
మార్కెట్కి తీసుకెళ్తారు. ఓకే, పోయిన సంవత్సరం కూడా ఈ తేజాన పెట్టిరా?
నిజమే
ఓకే, ఇప్పుడు ఇలా కూళ్ళు ఎట్లుంటాయి? ఇప్పుడు మీరు ఇంట్లో వాళ్ళే చేసుకుంటున్నారా, బయట నుంచి ఎవరైనా తీసుకొచ్చుకుంటారా?
బయట నుంచి తీసుకొస్తాం. బయట నుంచి తీసుకో రాకపోతే ఇంట్లో కలుపు మళ్ళీ ఇంట్లో మా మందు గిట్లా అని మేము ఒక్కదాన్నే తీస్తానా నేను?
తీసుకొస్తే మూడు వందలు నాలుగు వందలు కలుపుతుంది.
అది తీయలేరు కూళ్ళు.
కూలీలకు మూడు వందలు ఒక్కరికి రోజు.
మూడు వందలు రోజుకి ఒకరికి.
పది గంటలు వస్తారు వాళ్ళు, ఐదింటికి పోతారు.
ఆ, ఆ.
మూడు వందల రూపాయలు ఇవ్వాలి.
అట్లా అట్లా ఎంతమందిని తీసుకొచ్చుకుంటారు మీరు?
పది మంది తీసుకొస్తాం.
పది మంది. మీరు ఎప్పుడు తీసుకొచ్చుకున్నా పది మందిని తీసుకొచ్చుకుంటారు.
పది మంది తీసుకొస్తాం.
పది మంది ఒక రోజులో చేస్తారా?
చేయరు ఇంకా
ఆహా. రెండు రోజులు మూడు రోజులు కూడా పట్టొచ్చు.
రెండు రోజులు మూడు రోజులు. మళ్ళా మిర్చి తెంపినప్పుడు అయితే ఇరవై మంది ముప్పై మంది దాకా అవుతుంది.
వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా ఒక పది మందికి మూడు వందల లాగా పదివేలు ఐదు అవుతుంది,
మూడు వందలు పదివేలు అవుతుంది, పదిహేను వేలు కూడా అవుతుంది అవుతుంది.
ఒక్కొక్కసారి అవుతుంది. అట్లా ఇప్పుడు ఇలా ఇందులో కూళ్ళు కలుపు తీయడానికి ఎన్నిసార్లు కలుపు తీపిస్తారు మీరు?
ఓ ఐదు ఆరు సార్లు తీపియాలి ఇంట్లో.
ఐదారు సార్లు తీపియాలి.
ఇక మా ఇప్పుడు వారం రోజులకు తీయాలి ఇంట్లో.
ఆహా. ఇంకో వారం రోజులకు ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి.
ఇది పెడుతున్నాం కదా, స్టార్ట్ చేయాలి ఇంకా వారం రోజులకు.
ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వచ్చినామంటే వరంగల్ జిల్లా రాయపర్తి మండలం ఊకల్ గ్రామానికి ఆ, సంబంధించిన బిల్ నాయక్ తండాకు సంబంధించిన ఈ బంజారా రైతు బిడ్డలు ఈ రోజు వారి సొంత శలకలో ఇరవై గుంటలకు సంబంధించిన ఆ భూమిలో మన మిరపనార అయితే పెడుతున్నారు. సో డీటెయిల్స్ గా అన్ని కూడా మనం అయితే తెలుసుకున్నాం. ఆ, మీకు ఎలా అనిపించిందో కాంప్లెక్స్ కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే పాత వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఆ, నా పేజీని కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, ఫేస్బుక్ పేజ్ ఉంటుంది, వాటిని కూడా ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.